కృష్ణుడు విష్ణువు కలిశారంటే వీడు ఎక్కడి లెక్కలు తేలుస్తాడు.
పొట్లపాడు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పి హర్నాథ్ రెడ్డి గారు భూవన్నబండ గ్రామం పత్తికొండ మండలం కర్నూలు జిల్లా వారి జత బయలుదేరాలి మొదటి జత మూడో నెంబర్ వారు మొదటి జతగా ప్రదర్శనకు రావాలి.
ఎద్దులు ఎవరు అనేవి?
పులికొండ బాబు.
పులికొండవా? ఇక్కడ మాచాపురంకి అయితే ఇక్కడ గిరికి పందాల కొంచెం వచ్చినావా
వచ్చినాము సీటు ఫస్ట్ సీటు పడింది, మా డ్రైవర్లు రాలా.
ఫస్ట్ సీటు ఇప్పుడు పడింది డ్రైవర్లు అయితే రాలేదు.
పడింది డ్రైవర్లు రాలేదు, డ్రా చేస్తున్నాం వద్దంటున్నాం
ఎప్పుడు నువ్వు ఎప్పుడు కట్టాలనుకుంటున్నావు?
లా- యాదో సీట్ ఇస్తే లాస్ట్ కట్టుకుందాం అనుకుంటే అది కూడా ఇవ్వమంటున్నారు.
ఇంతకు ముందు పోయినావు నువ్వు?
పోయినా దండి వరకు నాలుగేళ్ళు అడబట్ట.
నాలుగు సంవత్సరాలు అయితే పోయినావు. ఇవే ఎద్దులతోనే పోయినావు నువ్వు ఎన్ని ఎన్ని ప్రైజ్ కొట్టింది చిలక గోరింక.
ఈ ఎద్దులే. చిలక గోరింక చూడు. ఆ.
చిలక ఏది, గోరింక ఏది?
చిలక అది. గోరింక ఇది
చిలక ఎద్దు అయితే ఇది ఇది పక్కది. మనకు అక్కడైతే కనపడడం లేదు. గోరింక అయితే మనకు చాలా చక్కగా అయితే కనపడుతున్నది. మరి ఈయన ఎన్ని సార్లు పోయినావు నువ్వు?
ఓ నాలుగేళ్ళు నా మొగటి.
నాలుగు సంవత్సరాలు పోయినావు. ఎక్కడెక్కడైతే ఎన్ని ప్రైజులు కొట్టినావు నువ్వు?
కౌరుపులు అన్నాను, మరి గుడికల్లు సెకండ్ పద్దెనిమిది వాళ్ళను.
ఆ. చాలా చోట్ల పోయినావు.
అన్ని
మరి ఏకంగా ఇవి బండి గ- లాగడమేనా లేకపోతే
బండి పోతాయి రాయి పోతాయి.
పొలం పనికి కూడా పోతాయా?
ఆ, పొలం పని కూడా.
పొలం పని చేస్తూ బండ గుంజుతూ ఉంటాయి.
ఈ మ్యూజిక్ పెడితేనే కష్టం ఈ మ్యూజిక్ పెడితేనే కష్టం
పదకొండో పేరు నమోదు చేసుకున్న వారు జీసస్ ఆశీస్సులతో ఎస్ గుట్టన్న గారు మాచాపురం గ్రామం నందవరం మండలం కర్నూలు జిల్లా వారు.
బాగానే తీనప్పుడు.
పన్నెండు.